మాట్లాడతారు. తర్వాత అనిత టీచర్ గారు, తర్వాత సరశిరోమణి ప్రభు మాట్లాడతారు. మనందరిని ఉద్దేశించి.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘం యతే గురుం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. అమ్మను నమ్ముకొంటిని అహమ్ము ఇహమ్మును మానిపూనికన్ అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూల పుటమ్మను సుగీతమ్ముల సత్కవిత్వమ్ముల సుసంస్కృతి ధారలు ధారత ఉగ్గుపాలుగా గై కొమ్మని పోసిన ఉగ్గుపాలుగా గై కొమ్మని పోసిన ఎట్టి మా అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళిత ఆర్ద్రభావ మనసా వచసా శిరసా పదే పదే రమ్మని చేరదీసి శిరమ్ము ఉరమ్మున చేర్చిన ఎట్టి మా అమ్మను నమ్ముకొంటిని. ఇమ్మహనీయ భారములనే నిక మోయగలే నటంచు కంఠమ్మున కచ్చ పిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టి మా అమ్మను నమ్ముకుంటి. అమ్మను అమ్మనంచు హృదయమున నమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములుంగొని సొక్కి శరీరము వాయకుండా ఏ సమ్మెట పోటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వరాజ్యమున రాజరాజుగా తుషారపటీరమరాల కీర్తియవు కొమ్ములు కుమ్ము గిత్తలను కోలను కాడిన గట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళియు పూసుకొని దుక్కిట దున్నుట చేజనించు చెమ్మెట ధారలే కవన చిత్రణమందు సారధారలంచు ఆ ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్రచిత్తుడవు బమ్మెరపోత రాజకవి భాగవతమ్ము జగద్విదార్థమై కమ్మిన కారు చీకటుల కాలమునందున చిమ్మిన లేత వెన్నెలల సీతమయోగుని రేఖవోలే ఏ అమ్మను నమ్ముకొని చేసే అనయమ్మునయమ్ము ప్రియమ్ము మీర ఆ అమ్మను నమ్ముకొందము. ఆ జగన్మాత శ్రీ చరణారవిందాలకు ప్రణమిల్లుతూ నూతన వధూవరులను ఆశీర్వాదా ఆశీర్వదించడానికి విచ్చేసిన ఆత్మీయ బంధుమిత్రులందరికీ ఈ సాయంకాల శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఆత్మీయ బంధువులారా, పెళ్ళంటే నూరేళ్ల పంట, జన్మ జన్మల అనుబంధం, విడదీయలేని సంబంధం. భారతదేశంలో సమాజానికి కేంద్ర బిందువు కుటుంబం, అందులో ప్రధానమైనటువంటిది వివాహ బంధం.
అరే స్టార్ట్ అయిందిరా ఫంక్షన్ కాల్. సరే సరే రా, మీరే వస్తున్నారు మళ్ళీ.
భారతదేశంలో ప్రతిరోజు పండగే, ప్రతి క్షణము ఉత్సాహం, ఉల్లాసమే. మన పెద్దలు మనిషి జీవితం చరితార్థం చేసుకోవడానికి పదహారు సంస్కారాలు మనకు అందజేశారు. అందులో పదిహేనవ సంస్కారం వివాహం. ప్రతి మనిషి జీవించడానికి నాలుగు ఆశ్రమ ధర్మాలను అందించడం జరిగింది. బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. ఈ నాలుగు ఆశ్రమ ఆశ్రమాలలో ప్రధానమైనటువంటిది గృహస్థం. గృహస్థే బ్రహ్మచారిని, సన్యాసిని పోషించే బాధ్యత గృహస్థుకే ఉంది. కాబట్టి భారత సమాజంలో ఈ గృహస్థుకు వివాహానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. భారతదేశం యొక్క గొప్పతనం ఏమైనా ఉంది అంటే అది మన కుటుంబ బలమైనటువంటి కుటుంబ వ్యవస్థ, అందులో మరి విడదీయలేనటువంటి వివాహ బంధం. ఆ మధ్య మా మిత్రులు ఒకరు అమెరికా విమానంలో వెళ్తూ పక్కన ఒక అమెరికా మహిళ కూర్చుందట. వీళ్ళిద్దరూ వృద్ధ దంపతులు ఏరోప్లేన్లో ప్రయాణం చేస్తూ ఉంటే పరిచయం చేసుకున్నారు. సో ఆయన she my wife అని చెప్పి పరిచయం చేసాడు. ఆ అమెరికా లేడీ అడిగిందట, since how long you have been engaged in this relation అని. అదే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి భార్యాభర్తలని? ఈయన చెప్పిండు, యాభై సంవత్సరాలు అయింది మా పెళ్ళయి, మేము భార్యాభర్తలం. ఆ విదేశీ మహిళ ఆశ్చర్యపోయి, యాభై సంవత్సరాల నుంచి మీరు కలిసి జీవిస్తూ ఉన్నారా? You have been living with the same woman since fifty years అని ఆశ్చర్యపోయింది. మిత్రులారా, భారతదేశంలో వివాహం అనేది ఒక పవిత్రమైనటువంటి బంధం. అది విడదీయలేనిది, జన్మ జన్మలకు అది కొనసాగే ఒక పద ఆ బంధమే వివాహ బంధం. ఆ వివాహ బంధాన్ని మన మునులు ఋషులు అనేక విధాలుగా వారు ఈ రోజున్నటువంటి ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఇంతకంటే ఎక్కువ పరిజ్ఞానాన్ని పొంది మనకు అనేక కార్యక్రమాలను ఈ వివాహ బంధాన్ని అందించడం జరిగింది. మరి దాన్ని మనం ఆచరిస్తే మన జీవితం ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. సమాజం కూడా ఒక ఆదర్శవంతమైన సమాజం ఉంటుంది. మిత్రులారా, ఈ వివాహ బంధంలో మరి ముఖ్యంగా పత్రికల్లో మనం చూస్తూ ఉంటాం, అమ్మాయికి చీలాసవ్ అని రాసి పెడతాం, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అని చెప్పి రాయడం. అది నిజంగా అక్షరాల ఒక వ్యక్తికి నిజమైన ఐశ్వర్యం భర్తకి ఏమిటి అంటే భార్యనే. అంతకు మించిన ఐశ్వర్యం మరొకటి ఉండదు. అందుకే ఆడపిల్ల అంటేనే ఆడపిల్ల అంటేనే అనురాగం, ఆప్యాయత, ఆనందం, అనుబంధం, సంతోషం, సౌభాగ్యం ఏంటి అంటే ఆడపిల్లే. అందుకే ఆడపిల్ల తన పుట్టింటిని వదిలి మెట్టింటికి రావడం అది నిజమైనటువంటి సౌభాగ్యంగా మనం పత్రికలలో చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అని వేస్తాం. అదే ఆడపిల్ల పుట్టింటిని మెట్టింటిని రెండింటిని తరింపజేయగలిగిన ఒక గొప్ప అవకాశం ఆ అమ్మాయికి లభిస్తుంది. ఆ అమ్మాయి అంత అంతటి అదృష్టం ఆ అబ్బాయి పొందడం జరుగుతుంది మిత్రులారా. అందుకే ఆ రెండు కుటుంబాలను ఆ ఇక్కడ వివాహం అన్నది రెండు రెండు ఇద్దరు వ్యక్తులు కలవడమే కాదు, శరీరాలు వేరైనా మనస్సు ఒకటే విధంగా ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం ఏర్పడితే రెండు కుటుంబాల మధ్య సంబంధం, ఆ కుటుంబంలోని వ్యక్తుల మధ్య సంబంధం ఒక సామాజిక బాధ్యతగా ఇది కొనసాగించబడుతూ ఉంది. ఆ విధంగా కుటుంబాన్ని పెంచి పోషించి ఒక ఆదర్శవంతమైన సమాజానికి పునాదిగా వేసే బాధ్యత అక్కడ అమ్మాయి చూసుకుంటుంది. ఒక తల్లిగా, చెల్లిగా, వదినగా, మరదలుగా, కోడలుగా అనేక విధాలుగా కుటుంబాన్ని గౌరవాన్ని కాపాడే బాధ్యత ఇక్కడ అమ్మాయికి ఉంది. అందుకే అనురాగం ఆత్మీయత కసలు పేరు అమ్మ, ఓర్పునకు అర్పణకు ఆనవాలు అమ్మ, ప్రతి మనిషి పుట్టుకకే పట్టుకొమ్మ అమ్మ, ఈ లోకమనే గుడి చేరగా తొలివాకిలి అమ్మ. అమ్మాయి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక వ్యక్తి జీవితం పరిపూర్ణం ఎప్పుడవుతుంది అంటే తన జీవితంలోకి భార్యగా ఒక స్త్రీ వచ్చిన తర్వాతే. మన పేరు ముందు శ్రీ రాముడు, శ్రీరాముడు ఎప్పుడయ్యిండు అంటే సీత వివాహం జరిగిన తర్వాతే. అందుకే నిజమైన సౌభాగ్యం, సంపద పెళ్ళైన వ్యక్తినే స్త్రీ అని చెప్పి రాయడం జరుగుతుంది. అందుకే అంత గొప్ప అవకాశం మన సమాజం మన వివాహ బంధానికి ఇవ్వడం జరిగింది. ఆ వివాహంలో జరుగుతున్నటువంటి అనేక ఆ కార్యక్రమాల దాని దానిలో దాగున్నటువంటి శాస్త్ర సాంకేతిక విషయాలను మనం తెలుసుకుంటే ఇంత అద్భుతమైన విషయాలు మన మునులు ఋషులు వేల సంవత్సరాల ముందే ఏ విధంగా తెలుసుకున్నారన్నది మనకు ఆశ్చర్యం వేయక తప్పదు మిత్రులారా. వివాహాన్ని మనం నిశ్చయం చేసేటప్పుడే గోత్రాలను చూడడం జరుగుతుంది. ఇది యుగ యుగాలుగా కొనసాగుతున్నటువంటి ఒక గొప్ప ఆచారం. అయితే ఈరోజు దానికి ఉన్న ప్రాధాన్యత ఈ శాస్త్ర సాంకేతిక సైంటిఫిక్ రీసెర్చ్లో తెలిసింది ఏమిటి అంటే ఈరోజు అందరికీ తెలుసు, the human genome project director doctor Colin గారు ఆఫ్టర్ కంప్లీటింగ్ his project ఈ he wrote a book. ఆయన ఒక పుస్తకాన్ని రాసిండు, లాంగ్వేజ్ ఆఫ్ గాడ్ అని చెప్పి. మనిషి డిఎన్ఏను చదవాలంటే ఒక వ్యక్తికి థర్టీ వర్డ్స్ పర్ మినిట్ చదివినా కూడా ట్వంటీ థర్టీ ఇయర్స్ పడుతుందంటే భగవంతుని సృష్టి ఎంత అద్భుతమైన సృష్టి. మరి ఇప్పుడు సైంటిస్టులు కనిపెట్టినటువంటి విషయాలను డాక్టర్స్ కూడా చెప్తూ ఉన్నారు. రక్త సంబంధం ఉన్నటువంటి వారి మధ్య వివాహం జరగకూడదు అని చెప్పి చట్టాన్ని చట్టం కూడా దాన్ని అంగీకరించి ప్రొహిబిటెడ్ రిలేషన్స్ ఫర్ marriage అని చెప్పి కూడా hindu marriage యాక్ట్లో కూడా ఉన్న విషయం. ఈ విషయాన్ని వేల సంవత్సరాలకు ముందే మన మునులు ఋషులు ఈ గోత్రాన్ని మనకు అందించడం అంటే marriage సైన్స్ అన్నది ఒక అద్భుతమైనటువంటి సైన్స్. అందుకే ఒకే గోత్రంలో ఉన్న వారికి వివాహం చేయకూడదు అన్నది ఈరోజు సైన్స్ దాన్ని నిర్ధారిస్తూ ఉంది. అనేక విషయాలు ఇప్పుడు వివాహంలో చాలా ముప్పై ఐదు ప్రధానమైనటువంటి ఘట్టాలు ఉంటే జీలకర్ర బెల్లం ఈరోజు మిడిమిడి జ్ఞానంతో ఇక్కడ జరుగుతున్న ఇవన్నీ మేము మా పట్టించుకోము, ఇది సైన్స్ సైన్స్కు విరుద్ధం అని చెప్పి మూఢనమ్మకాలుగా భావించే మూర్ఖులు ఇందులో ఉన్న శాస్త్ర పరిజ్ఞానిగా పరిజ్ఞానాన్ని అర్థం చేసుకుంటే జీలకర్ర బెల్లం మనకు ఈ బ్రహ్మరంధ్రానికి అబ్బాయి అమ్మాయి సరైన ముహూర్తంలో చూపులు కలిసిన శుభవేళ అంటాం కదా, అప్పుడు ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఒకరి బ్రహ్మరంధ్రం పైన తలపైన ఆ జీలకర్ర బెల్లము బాగా కలపడం వల్ల ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ అది వేవ్స్ క్రియేట్ అవుతాయని చెప్పి ఈరోజు నిరూపించడం జరుగుతుంది. మరి ఒకరి మనసులోకి ఒకరు విడతీయనటువంటి బంధం ఇద్దరి మధ్య ఏర్పడడానికి అద్భుతమైనటువంటి సైన్స్ కూడా అర్థం కానటువంటి ఒక అద్భుత ప్రక్రియను మన పెద్దలు కనిపెట్టి మనకు చెప్పడం ఈ వివాహంలో ముహూర్తానికి ఆ జీలకర్ర బెల్లానికి అంత ప్రాధాన్యత ఉంది. ఇద్దరి మధ్యలో ఆ విడదీయని ఆ అనుబంధం, ఒకరి మనసులోకి ఒకరు ఆ మనోభావాలు అర్థం చేసుకునే అద్భుతమైన ప్రక్రియ, ఆ విడదీయలేని బంధము దాని ద్వారా ఏర్పడుతుందని చెప్పి అందులో గొప్ప సైన్స్ను మనకు అందజేయడం. దాంతో పాటు ఈరోజు అరుంధతి దర్శనం కూడా చేపిస్తారు. ఇప్పుడు నాసా వాళ్ళు కనిపెట్టిన కనిపెట్టినటువంటి విషయం, ఆకాశంలో లక్షల నక్షత్రాలు గ్రహాలు ఉన్నప్పటికీ మరి ఈ అరుంధతి వశిష్ఠ వాటికున్న సప్తర్షి మండలంలో ఒకదాని చుట్టూ ఒకటి తిరగడం ఇప్పుడు సైంటిస్టులు కనిపెట్టడం జరిగింది. అంటే భార్యాభర్తలు ఎలా ఉండాలి అంటే మనకు అరుంధతి వశిష్ఠుల్లాగా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, ఇద్దరు సమానము అనే ఒక గొప్ప భావాన్ని మనకు తెలియజేయడానికి అరుంధతి నక్షత్రం మనకు చూపించడం జరుగుతుంది. ఆదర్శ దాంపత్యానికి ఆది దంపతులు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అన్నట్టు అర్ధనారీశ్వర తత్వం, భార్యాభర్తలు రెండు శరీరాలైనా ఒకే మనసుతో ఉండాలన్నది మనకు తెలియజేస్తుంది అర్ధనారీశ్వర తత్వం. పరమేశ్వరుడు క్షీరసాగర మదనం జరిగిన తర్వాత అందులో నుంచి పుట్టిన ఆ కాలకూట విషానికి లోకాలన్నీ కంపించిపోయి దేవా అసురులంతా పరమేశ్వరుణ్ణి వేడుకున్నప్పుడు ఆయన పార్వతిని అడిగిండట, మరి ఇది పరిస్థితి ఇట్లా ఉంది, ఈ విషయాన్ని తాగమంటావా లేదా అని చెప్పి. అంటే మింగెడి వాడు విభుండనియు మింగెడిది గరళమనియు మింగమనే సర్వమంగళ తన మాంగళ్యాన్ని ఎంత మది నమ్మిందో అని చెప్పి దీని ద్వారా భర్త ఏ పని చేయాలన్నా భార్య పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఈ పరమేశ్వరుడే మనకు తెలియజేస్తున్నారు, పార్వతి పరమేశ్వరులు. ఆ పార్వతి మరి విషాన్నైనా తాగు, నిన్ను కాపాడే ఆ ఆ శక్తి నాకు ఉంది అని చెప్పి ఆ మాంగళ్య బలం యొక్క గొప్పతనం. మరి భార్య భర్తలు ఎలా ఉండాలి, మనం ప్రమాణం చేపిస్తారు వేద మంత్రాల ద్వారా. అబ్బాయికి ప్రమాణం చేపిస్తారు, నాతి ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్య అని చెప్పి ఆ అమ్మాయి తండ్రి చెప్తే అబ్బాయి ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితవ్యం అంటే ధర్మ అర్థ కామ మోక్ష సాధనలో అమ్మాయిని నువ్వు అతిక్రమించకు, అమ్మాయికి ఏ ఏ రోజు అమ్మాయి మాట నువ్వు జవదాటకు అని చెప్పి వేద మంత్రాలతో మొత్తము పంచభూతాల సాక్షిగా మూడు సార్లు అబ్బాయితో ప్రమాణం చేయించడం మనకు తెలుసు. ఇది తెలియకపోవడం వల్ల అంటే అమ్మాయి మాట జవదాటకు అని చెప్పి మూడు సార్లు అబ్బాయితో ప్రమాణం చేయించడం, ఇలాంటి అనేక గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప వ్యక్తులు మనకు మన పురాణ ఇతిహాసాల్లో ఉండడం మనకు తెలుసు. అలాంటి ఆదర్శ దాంపత్యాన్ని కొనసాగించాలని చెప్పి మరి ఈ నూతన వధూవరులను ఆ భగవంతుడు వీరికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి సౌభాగ్య సుఖాలు, వీరికి నిండు నూరేళ్లు వీరి దాంపత్యానికి ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారికి నా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.